హలో ఫ్రెండ్స్, థర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య రామలక్ష్మి మోకాళ్ళ మీద మెట్లన్నీ ఎక్కాలి, అదే మొక్కు అని చెప్పగా శౌర్య ఇలా అంటాడు, రామా నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడలేను, అందుకే నేను పైన వెయిట్ చేస్తాను, నువ్వు వచ్చేసేయ్ అని అంటూ శౌర్య ఇలా వెళ్ళిపోతాడు. అప్పుడే రామలక్ష్మి చెయ్యి పట్టుకొని, హలో హలో మీరు వెళ్ళిపోతే మొక్కెవరు తీరుస్తారు, మీరు అలా పైన వెళ్ళి కూర్చుంటే ఈ మొక్కెవరు తీరుస్తారనుకుంటున్నారు అని అంటే అంటే ఏంటి అని ఏంటో శౌర్య అంటాడు. అప్పుడు రామలక్ష్మి అంటుంది, ఈ మొక్కు అలా తీరుస్తానని చెప్పింది మీతోనే, మీరే ఈ మెట్లు ఎక్కాలి అని రామలక్ష్మి చెప్పగానే ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. అప్పుడు రామలక్ష్మి అవును అని అంటూ నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య మోకాల మీద మెట్ల మీద కూర్చుని రెండు చేతుల్లో పట్టుకొని అలా కూర్చుని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి గోవింద గోవింద అని దండం పెట్టుకుంటుంది. ఇక అప్పుడే శౌర్య కూడా గోవింద గోవింద అని అంటూ ఏడ్చినట్టుగా దండం పెట్టి ఇంకా మోకాల మీద మెట్లన్నీ ఎక్కేస్తాడు. ఆ తర్వాత పూజ చేసుకుంటారు. పూజ కంప్లీట్ అయిన తర్వాత రామలక్ష్మి శౌర్య ఇద్దరు పక్కకు వచ్చి ప్రసాదం తింటూ ఉంటారు. అప్పుడు ప్రసాదం తిన్న తర్వాత శౌర్యకి కారం అవటంతో అబ్బా కారం మంట అని చెప్పి మొత్తుకుంటూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి అయ్యో సార్ కొంచెం ఓర్చుకోండి అని అంటూ చెప్తూ ఉంటుంది. అయినా సరే శౌర్యకి కారంగా ఉండటంతో మంట మంట అని అరుస్తూ ఉంటే అప్పుడే రామలక్ష్మి శౌర్యని ఇలా మొహం పట్టుకొని దగ్గరగా వెళ్ళి ముద్దు పెట్టుకుంటుంది. ఇక శౌర్యని అలా ముద్దు పెట్టుకుంటూ ఉంటే శౌర్య షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి కూడా ఇంకా తనని ప్రేమగా ముద్దు పెట్టుకుంటుంది. తనకి కారం తగ్గటం కోసం రామలక్ష్మి అలా చేస్తుంది. ఇక ఇంతటితో థర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.